Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే ఎనభై ఏడో భాగాన్ని వినేద్దాం. దాత్రి స్పృహలో లేదు. తన కళ్ళ ముందు శౌర్య ప్రమాదంలో ఉంటే దాత్రి ఆ ప్రమాదాన్ని అటు నుంచి అటే వెనక్కి పంపుతుంది. కానీ ఇప్పుడు తను స్పృహలో లేదు. అలాగే దాత్రికి తన పవర్సు తెలియవు. శౌర్యకి ఏదైనా అవుతుందని బ్రెయిన్కి ఇంటిమేషన్ వెళ్ళినప్పుడు మాత్రం ఏదో చేంజ్ జరుగుతుంది. విదర్ శౌర్య పోటీ పోటీగా గొడవ పడుతూ ఉన్నారు. ఇంతలో శౌర్య చేతికి దాత్రిని కొట్టినవాడు తనని చంపాలి అనుకుని విదర్కి గాయం చేసినవాడు తగిలాడు. దానితో వాడి చేతులు పట్టుకుని చక్రంలా వెనక్కి తిప్పేసి బోన్స్ బ్రేక్ అయ్యేలా చేసి తన తలతో వాడి తలకి ఒక్కటిచ్చి వదిలేశాడు. వాడు కింద పడిపోబోతే మళ్ళీ పైకి లేపి వాడి చేతుల్ని కాళ్ళని పనికి రాకుండా ఓ చోటికి తెచ్చి వాడిని ఓ పక్కన కూర్చోబెట్టాడు. విదర్ స్పృహలో లేని దాత్రిని ఆ పక్కన నించున్న వింధ్యాని చూసి, రేయ్, దాత్రిని కూడా ఇక్కడికి పట్టుకొచ్చాడా? అసలు ఎవడ్రా వాడు? అయినా నువ్వేంటో తెలియక నీతో పెట్టుకున్నట్టున్నాడు కాబా అంటూనే ఒకడి మొహంపై నాలుగు పంచులిచ్చాడు విదర్. వింధ్య ఆశ్చర్యంగా శౌర్య వైపే చూసింది. శౌర్య విదర్ వైపు చూసి వెనక వచ్చిన వాడిని ఓ కాలుతో కిక్కిచ్చి, అదిగో అక్కడ స్తంభంలా నిల్చొని చూస్తున్నాడే వాడే అన్నాడు. విదర్ అచ్చా, ఇక వాడి ఫ్యూచర్ ఏంటో మరి, ఒకడు తన మీదకి దూసిన కత్తికి తప్పుకుంటూ అన్నాడు. అలాగే వాడి మెడపై చేత్తో ఒక్కటేశాడు. శౌర్య వాడి ఫ్యూచర్ అంటే తనని ఎందుకు తీసుకొచ్చానా, అసలు తన గురించి ఎందుకు ఆలోచన చేశానా అనుకునేలా చేయటమే అన్నాడు వింధ్యాని తీసుకొచ్చింది దృష్టిలో పెట్టుకుని. విదర్ మైండ్లో వజ్ర దాత్రిని ఎక్కడో చూసి ఇష్టపడి ఇక్కడికి తీసుకొచ్చాడేమో, అందుకే శౌర్య ఇక్కడికి వచ్చాడనుకుని శౌర్య మాటలకి ఓకే అని ఎదురుగా ఉన్నవాడి మెడని పక్కకి విరుస్తూ వింధ్యా వైపు చూసి, నువ్వు సేఫ్ వింధ్యా, శౌర్య ఎంటర్ అయ్యాక అది సింహమైనా సైలెంట్ అవ్వాల్సిందే, దాని పంజా కన్నా కూడా వీడి పంజాకి పవర్ ఎక్కువ, నువ్వు భయపడకు అన్నాడు నవ్వుతూ. విదర్ వైపే చూస్తున్న వింధ్య తన మాటలకి బొంగరంలా తలని శౌర్య వైపుకి తిప్పి చూసింది. వింధ్యాకేం అర్థం కావట్లేదు. ఇన్నేళ్లలో తనకి ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు. మైండ్లో ఏవేవో అంతు చిక్కని ఆలోచనలు, సమాధానం లేని ప్రశ్నలు. తల పట్టేసుకుని దాత్రి పక్కన కూర్చునిపోయింది. వీళ్ళిద్దరూ చెలరేగిపోతున్నారని అర్థం చేసుకున్న జానకమ్మ కొడుకుకి సైగ చేసింది. ఊపి ఊపినట్టు తలూపి నెమ్మదిగా తన చేతిలో ఉన్న వేటకత్తి తీసుకుని వెళ్ళాడు. శౌర్య వాడు కదిలిన మరుక్షణం గమనించి కూడా ఫైట్ చేస్తూనే ఉన్నాడు. ఇద్దరికి అర్థమై ఒకడిని మెడను మెడని పట్టుకుని వాడిని శౌర్య వైపుకి విసిరి కళ్ళతోనే సైగ చేస్తాడు శౌర్యకి. వాళ్ళు సైగలు చూసుకున్న వింధ్య అర్థం కాక చూస్తూ ఉంది. ఇంతలో వజ్ర వాళ్ళ దగ్గరకొచ్చి శౌర్య వెన్నుపై వెనక నుంచి కత్తితో వేయబోయాడు. శౌర్య వెంటనే అటు తిరిగి ఆ కత్తి పట్టుకున్న వజ్ర చేతిని పట్టుకుని నిలబెడితే విదర్ కాస్త బెండై వాడి కాళ్ళపై తన చేతిని ప్లెయిన్గా పెట్టి బలంగా కొట్టాడు. దెబ్బకి వజ్ర కత్తి వదిలి కింద పడుకున్నాడు. విదర్ పైకి లేచి చివరి కోరికలేమైనా ఉంటే తీరనట్టే నీకు ఇక అని వెనుకగా తన మీదకొచ్చిన వాడికి మోచేత్తో వెనక్కి పంచిచ్చి ఇంకో చేయిని వెనక్కి పెట్టి వాడి జుట్టు పట్టుకుని ముందుకు తీసుకొచ్చి వాడి చెంపలు వాయించాడు. శౌర్య చేతిలో కత్తి ఉంది. ఆ కత్తి కిందే నేలపై వజ్ర పడిపోయి ఉన్నాడు. శౌర్య వాడి వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. వజ్ర ఏమైనా తగ్గుతాడా? వెంటనే లేచి నించుని శౌర్య మీదకెళ్ళాడు. శౌర్య కత్తిని పక్కకి పడేసి వాడితో పోటీ పడుతూ ఉన్నాడు. ఇద్దరికిద్దరు అన్నట్టుంది వాళ్ళ మధ్య. శౌర్య తనపై ఒక్క దెబ్బ పడనివ్వట్లేదు. కానీ వజ్రాకి వడ్డీ లెక్కలా అంతా అప్పజెప్తున్నాడు. వజ్ర శౌర్య చేతిని ఆపి దాన్ని విరవాలి అన్నట్టు మెలిపెట్టబోతుంటే శౌర్య వెంటనే తన చేతిని అతని చేతి మీదకి మార్చి వజ్ర చేతిని తిప్పబోయాడు. వెంటనే చేతిని వెనక్కి లాక్కున్నాడు వజ్ర. దానితో శౌర్య తన మోచేత్తో అతని మొహం మీద కొట్టాడు. వజ్ర ఆ దెబ్బకి నాలుగడుగులు వెనక్కి వేసిన కోపంగా అరుస్తూ వచ్చి శౌర్య నడుముని పట్టుకున్నాడు. అలానే శౌర్యాన్ని పట్టి ఎత్తి వెనక్కి విసరాలి అనుకున్నాడు. బట్ శౌర్య తనని అలా పట్టుకున్న వజ్ర వీపుపై బలంగా మోచేత్తో గుద్దాడు. అలాగే ఇంకో చేత్తో ఓ పక్కన నడుం భాగంపై గుద్దాడు. ఆ రెండు దెబ్బలకి శౌర్యని వదిలి దూరం జరిగి నించున్నాడు. జానకమ్మ ఆశ్చర్యపోయింది. వాడి కొడుకుని ఎదుర్కొనేవాడే లేడనుకుంది. కానీ తాడిని తన్నేవాడు ఒకడు ఉంటే దాని తలని తన్నేవాడు మరొకడు ఉంటాడన్న సామెత మర్చిపోయింది. విదర్ చేతులు దులుపుకొని పడిన వాళ్ళ వైపు చూసి, అరే బావా నువ్వు లేట్రా అని దాత్రి అలా సోఫాలో ఉండడంతో మా సిస్టర్కి ఏమైంది అని దాత్రి దగ్గరకు వచ్చాడు. అసలు విదర్లో భయం లేదు, తనకి గాయమైనా బాధ లేదు, ఏమీ లేనట్టు ఏమీ జరగలేదన్నట్లు మామూలుగా ఉన్నాడు. పైగా ఎనర్జెటిక్గా ఉన్నాడు. వింధ్య ఆశ్చర్యపోయి చూసింది విదర్ వైపు. తన వైపుకే వస్తుండడంతో లేచి నించుంది వింధ్య. మా సిస్టర్కి ఏమైంది వింధ్య, ఎందుకలా స్పృహలో లేకుండా ఉంది అని అడిగాడు విదర్. వింధ్యాకి వెంటనే దాత్రి పరిస్థితి గుర్తుకొచ్చి, నీకు ఈ గాయం చేసిన వాడే తన తలపైకి రాడ్ విసిరాడు, బ్లడ్ క్లాట్ అయిందేమో, అసలు బ్లడ్ ఫ్లో అవ్వట్లేదు, కానీ తన స్పృహలో లేదు, బట్ హార్ట్ బీట్ నార్మల్గా ఉంది అంది. విదర్ ఓసారి దాత్రి హ్యాండ్ పట్టుకుని చూసి ఫేస్ మాత్రమే వెనక్కి తిప్పి, అరే శౌర్య, వాడికి ఎండ్ కార్డు వేస్తే మనం వెళ్దాం ఇక్కడి నుంచి త్వరగా, అసలే దాత్రి స్పృహలో లేదు అన్నాడు. వింధ్యా మాటలకి దాత్రి రక్తం గురించి ఆలోచిస్తూ వజ్రాన్ని ఎదుర్కొంటున్న శౌర్యకి విదర్ మాటలు అతని త్వరగా ఎదుర్కోమంటుంటే రెండు చేతుల్ని కలిపి పిడికిలి బిగించి బలంగా వజ్ర తలపై కొట్టాడు. ఆ దెబ్బకి భూమికి ఒరిగిపోయాడు వజ్ర. చాలా చిన్న గొంతుతో వజ్ర చెవిని దాటిపోనివ్వకుండా మాట్లాడుతూ, ఇది నా చెల్లెలి అభిప్రాయం తెలుసుకోకుండా తనపై దుష్టప్రేమ చూపిస్తున్నందుకు ఇకపై తను నీ ఆలోచనలోకి రావాలన్నా నీకు భయం వేయాలి అని భూమికి ఒరిగిపోయి ఉన్న వజ్ర జుట్టుని ఒక చేత్తో పట్టుకుని ఇంకో చేత్తో అతని చేతిని వెనక్కి మెలిపెట్టి విరిచేస్తూ, ఇది నా భార్య ప్రాణాలు తీయాలి అనుకున్నందుకు అని ఇంకో చేతికి కూడా అదే సత్కారం చేసి ఒక్క తోపు తోశాడు. శౌర్య అలా చేయడంతో నొప్పికి అరుస్తూ పడిపోయాడు వజ్ర. జానకమ్మ అలా చూస్తూ ఉండిపోయింది. చేతులు వెనక్కి మెలిపెట్టడం వల్ల వెనక చేతులు కట్టుకున్నట్టు భూమిపై పడ్డాడు వజ్ర. శౌర్య, ఆ దేవుడు మనిషికి చేతులిచ్చింది ఒకరు కష్టంలో ఉన్నప్పుడు చెయ్యి అందించడానికి. ఆ కాళ్ళు ఇచ్చింది ఒకడిలో ధైర్యం లేనప్పుడు నేను నీకున్నాను, నువ్వు కలిసి వేసే అడుగులో వాడిలో ధైర్యంకి పునాది అవుతుందని. కానీ నువ్వు మూర్ఖంతో నిండిపోయి ఉన్నావు. నీ దగ్గర అప్పు తీసుకున్న వారు తిరిగి ఇవ్వట్లేదని వాళ్ళవి అన్నీ దోచేసుకుంటున్నావు. కానీ ఏ రోజైనా వాళ్ళెంత తీసుకున్నారు, ఎంత ఇచ్చారని మీ అమ్మని అడిగావా? తల్లి ఇచ్చిన జన్మ అని తల్లి ఏది చెప్పినా తల ఆడిస్తూ బ్రతకడం కాదు, ధర్మబద్ధంగా విలువలను నేర్చుకుంటూ బ్రతకాలి. మారని మూర్ఖుణ్ణి నేను వదలను, నా రివాల్వర్ వదలదు. మారే మనిషివి అని మాటలతో చెప్పి వెళ్తున్నాను. మళ్ళీ ఇంకొకసారి నా చెల్లెలి వైపు చూస్తే, నా ఇంటి ఆనందాల్ని దోచుకోవాలని చూస్తే నువ్వు నా చేతికి దొరకగానే పాతేస్తాను అని కళ్ళతోనే చంపేసేలా చూసి చేతు వేలు చూపించి కదలబోయాడు. మళ్ళీ ఏమనుకున్నాడో ఒక్కడుగు వేసిన వాడే వజ్ర వైపుకి తిరిగి, ప్రేమ అంటే భయపెట్టడం కాదు, నేనున్నానని ధైర్యం. తన అభిప్రాయాలకి గౌరవం ఇస్తూ తన ఆనందం కోసం నిన్ను నువ్వు దారపోస్తే అది ప్రేమ. ప్రేమలో ఆశించటం ఉండదు. అలాంటి ప్రేమ కాదు నీది, రాక్షస ప్రేమ నీది. దానికి నా చెల్లెల్ని బలి చేయలేను నేను అని కోపంగా వెనక్కి తిరిగి దాత్రి దగ్గరికి వెళ్ళిపోయి వింధ్యాకి కను సైగలతోనే వెళ్దామని చెప్తూ దాత్రిని చేతుల్లోకి తీసుకున్నాడు. వింధ్య, విదర్ ఇద్దరు శౌర్య వజ్రతో కోపంగా మాట్లాడడం చూశారు. కానీ ఏంటి అనేది వాళ్ళకి సరిగ్గా వినిపించలేదు. ఏం మాట్లాడాడో అర్థం కాక అలా చూస్తున్నారు. శౌర్య రండి అనడంతో వెనక్కి కదిలారు. అయితే విదర్కి కొన్ని సందేహాలున్నాయి. వింధ్యాకి బుర్ర తిరిగిపోతుందన్న ఉన్న సందేహాలతో. కానీ ఇద్దరు కామ్గా వెనక నడిచారు. జానకమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళిపోయి తనని ఆ స్థితిలో చూస్తూ మౌనంగా కంటనీరు పెట్టుకుంది. అంతలో శౌర్య వాళ్ళు గుమ్మం దాటుతుండగా వాళ్ళ వైపు కోపంగా చూసి శౌర్యాన్ని గుర్తు చేసుకుని నీ పతనం ఈ క్షణం నుంచే మొదలైంది అనుకుంది. వజ్ర లేవలేక ఇబ్బంది పడుతున్నాడు. జానకమ్మ వెంటనే లేచి ఎవరికో కాల్ చేసి వజ్ర గురించి వివరించి ఏవో తెమ్మని చెప్పింది. శౌర్య వెళ్ళిన తర్వాత విశ్వేశ్వర్ గారి ఇంట్లో ఎవరికి వారు మౌనంగా కూర్చున్నారు. తేజ్, రామ్ ఇంటిని అలంకరిస్తూ ఉన్నారు. ఇక అక్కడంతా సైలెంట్గా ఉండడం ఊహా గారి వల్ల కాక, మాధవి ఇక్కడ కిచెన్ ఎక్కడా అన్నారు. మాధవి గారు వాటర్ తీసుకురాన ఊహా అన్నారు. నన్ను తీసుకుని వెళ్ళు అన్నారు ఊహా గారు. మాధవి గారు సరే అని తీసుకుని వెళ్ళారు. ఊహా గారు వంటగది మొత్తం చూసి ఒక పక్కన తలుపు తీస్తే బయట పెరడు కనిపించింది. అక్కడికెళ్ళి పక్కనున్న తోటలో నీళ్లతో ఫేస్ వాష్ చేసుకుని వచ్చారు.
మాధవి గారు ఏమైంది ఊహ అన్నారు. మీ అందరికీ ఏమైంది? శౌర్య వెళ్ళాడు కదా, ఇంకెందుకు ఇంత ఆలోచన మాధవి? వాళ్ళు నిన్న రాత్రి నుంచి తిన్నారో లేదో, కాస్త ఏమైనా చేద్దామా అన్నారు ఊహ గారు. అయ్యో అవును కదా, చేసేద్దాం ఊహ అని చెప్పి ఇద్దరు కలిసి అక్కడ చేయటానికి ఏముందా అని అంతా చూసి గోధుమ పిండి కనిపిస్తే చపాతీకి శ్రీకారం చుట్టి దానిలోకి కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. ప్లేట్స్ వాష్ చేసి పెట్టుకుని టూ టూ ప్లేట్స్ చప్పున బయటికి తెచ్చి, అమ్మాయి వస్తుంది కదా, కడుపు మార్చుకోవద్దు, బాధపడద్దు అని చెప్పి ఇస్తే వాళ్ళు తీసుకోలేదు. ఊహా గారికి ఏం అర్థం కాలేదు. మనసులో ఎంత భయం ఉన్నా సమయానికి తినకపోతే పెద్దవాళ్ళ ఆరోగ్యం ఏంటి అనుకున్నారు విశ్వేశ్వరరావు గారు శ్యామల గారిని దృష్టిలో పెట్టుకుని. ఇంతలో యామిని స్పృహలోకి వచ్చింది. కళ్ళు తెరిచిన వెంటనే అమ్ములు అమ్ములు అని అరిచింది బరువెక్కిన గుండెతో. దానితో దామిని అక్కా అని దగ్గరికి రాగానే దామినిని పట్టుకుని ఏడ్చేసింది. మాధవి గారు వచ్చి యామిని భుజం మీద చెయ్యి వేశారు. యామిని గారు అటు చూశారు. మన వింధ్య తిరిగి వస్తుంది, ధైర్యంగా ఉండు అన్నారు మాధవి గారు. దామిని పెద్దక్క అక్క అంది యామిని మొహం చూసి. యామిని కన్నీళ్లు పెట్టుకుంటూ మీకోసం తను ఎంతగానో ఎదురు చూసిందక్క అంది. నేను కూడా ఎదురు చూస్తాను, ఇంకా సేపట్లో తను వస్తుంది, నువ్వు బాధపడకు అన్నారు బయట వైపుకే చూస్తూ మాధవి గారు. తను రాలేదు ఇక్కడికి, తనని రాక్షసుడు లాంటి మనిషి తీసుకుపోయాడు అంది కన్నీళ్లతో యామిని. ఆ రాక్షసుడు తల నరికే వాడు వెళ్ళాడులే, వాడు లాంటి ఎంతో మందిని ఒట్టి చేత్తో పడుకోబెడతాడు శౌర్య. బ్రెయిన్తో పోటీ పడాలన్నా బాడీతో పోటీ పడాలన్నా సాధ్యం కాని పని అని అన్నారు ఊహాగారు. యామిని గారికి ఏం అర్థం కాలేదు. ఊహాగారు ఇక ఆపకుండా అందరి వైపు చూసి, వింధ్య వచ్చే వరకు మీరు తినకుండా చూసి తనొచ్చాక నీరసపడిపోతే శౌర్య వాళ్ళు ఇక్కడికి వచ్చారన్న ఆనందాన్ని ఎలా ఆస్వాదిస్తారు? ఎందుకు శౌర్యాన్ని నమ్మలేకపోతున్నారు? తను జాబ్లో జాయిన్ అయ్యాక ఇలాంటి వాళ్ళని ఎంతోమందిని చూసుంటాడు. ఇంకేంటి మీ అందరిలో ఈ బాధ? ముందు తినండి అని దామిని చేతిలో పెట్టి తర్వాత శ్యామల గారికి ఇస్తూ, చూడండి పెద్దమ్మగారు, మీరు ఈ వయసులో సమయానికి తినకపోతే ఎలా అంటూ చేతికిచ్చారు. నందగోపాల్, నందవిహార్ కూడా ఆవిడ ఎవరో అర్థం కాక అలా చూస్తున్నారు. విశ్వేశ్వరరావు గారు ఆవిడ్ని చూసి ఎవరు అన్నట్టు పార్థు గారి వైపు చూశారు. ఆ మాటలకి పార్థు గారు, నాకు శౌర్య వల్ల దొరికిన ఓ చెల్లెలు నాన్న, తన హస్బెండ్ ఒక సిబిఐ పర్సన్, అలా కనెక్షన్ మాకు. విశ్వేశ్వరరావు గారు నమస్కారం అమ్మా, ఎవరో తెలియకుండా మా అందరి కోసం నువ్వు ఆలోచించే విధానం చాలా సంతోషం అన్నారు. ఊహా గారు కూడా నమస్కారం పెదనాన్నగారు, మనం మనం ఒకటే కదా, ముందు మీరు ఇది తినండి అని ఇచ్చారు. మాధవి గారు యామిని గారిని బుజ్జగించి తినిపించారు. నందావిహార్ నందగోపాల్ మాత్రం తినలేదు. దానితో దామిని తినకపోతే కళ్ళతోనే కొద్దిగా అయినా తిను అన్నట్టు సైగ చేశారు నందగోపాల్. మీరు తింటే అని దామిని సైగ చేసింది. దానితో ఆయన తప్పక ప్లేట్ తీసుకుంటూ నందావిహార్ చేత కూడా తినిపించారు. ఊహాగారు కన్నుల పండగగా చూశారు. ఒకప్పుడు తన ఆడపడుచు ఉన్నప్పుడు ఇలా మనుషులు ఉన్నట్టు ఉండేది తన ఇల్లు. ఇప్పుడు వీళ్ళందరినీ చూస్తుంటే ఆవిడికి చాలా సంతోషంగా అనిపించింది.
వింధ్య విదర్ శౌర్యాన్ని చూస్తూ వెనకానే వెళ్లారు. దాత్రిని మధ్యలో ఉంచుకుని శౌర్య వింధ్య ఒక బైక్పై ఎక్కారు. విదర్ తన బైక్ని స్టార్ట్ చేయబోయి భుజం దగ్గర అండ్ అరచేయి బాగు బాగోకపోవటం వల్ల వెంటనే ఆగిపోయాడు. విదర్ ఇది ప్రాబ్లం అని చెప్పక మునిపే వింధ్య దిగి నొప్పిగా ఉందా, నడపలేరా బండిని అంది. శౌర్యకి విషయం అర్థమై దాత్రి రెండు చేతుల్ని తన నడుంకి చుట్టించుకుని ఒక చేత్తో దాత్రి రెండు చేతుల్ని కలిపి గట్టిగా పట్టుకుని సరే వింధ్య నువ్వు విదర్ని తీసుకొనిరా అని బైక్ని స్టార్ట్ చేశాడు. శౌర్యకి నమ్మకం ఉంది దాత్రికి ఏం కాదని, కానీ తన కళ్ళు తెరిసింది అని తెలిసే వరకు తనలో ఆ అలజడి తగ్గదు. వింధ్య కూడా అదే బెటర్ అనుకుని మీరెక్కండి అని తను స్టార్ట్ చేసి స్పీడ్లో శౌర్యాన్ని బీట్ చేసి శౌర్యకి హాస్పిటల్ అడ్రస్ చూపిస్తుంది. విదర్ కూడా కామ్గా ఉన్నాడు. తర్వాత మాట్లాడదాంలే అని వింధ్య డ్రైవింగ్లో విహరిస్తూ ఉన్నాడు. అలా కాసేపట్లో హాస్పిటల్ దగ్గరకు వచ్చారు. అక్కడే అనంత్ ఉండడంతో ఏమైంది అని తెలుసుకుని వెంటనే దాత్రిని హాస్పిటల్లోనికి తీసుకెళ్లి చెక్ చేశాడు. శౌర్య బయట కూర్చొని ఉంటే విదర్ శౌర్య హ్యాండ్పై చెయ్యి వేశాడు. శౌర్య వెంటనే నువ్వు హ్యాండ్కి స్టిచెస్ వేయించుకోరా అన్నాడు. వింధ్య కూడా హా అవును అని సిస్టర్ అని పిలిచి చెప్పింది. తను నందావిహార్ సార్ కానీ అనంత్ సార్ కానీ లేదంటే అని ఇంకొక డాక్టర్ నేమ్ చెప్పి వీళ్ళు వచ్చి ఒకసారి చెక్ చేసి ప్రాబ్లం లేదంటే స్టెప్ తీసుకోవచ్చు అంది. దానితో వింధ్య బయట ఎవరైనా కనిపిస్తారేమో అని చూసి కనిపించిన వ్యక్తితో అన్నా మా బాబాయిని రమ్మను, పోయి తొందరగా నేను పిలుస్తున్నాను చెప్పు అని అరిచి చెప్పింది. ఎవరికి ఏమైందో అని అతను గబగబా వెళ్ళి గోపాలం గారు గోపాలం గారు అని పిలిచాడు. వింధ్య కోసం చూస్తున్న అందరూ బయటకొచ్చారు. వాళ్ళు బయటికి రావడంతో అతను మీ అమ్మాయి మిమ్మల్ని తొందరగా హాస్పిటల్కి రమ్మంది బాబు అన్నాడు. దానితో ఎవరికి ఏమైందో అని అనుకున్న వెంటనే మా అమ్మాయా అన్నాడు నందగోపాల్. హా అమ్ములు అక్కడే ఉందయ్యా అన్నాడు. అంతే నందగోపాల్ సరే అని వెళ్తుంటే మాధవి గారు శౌర్యకేమైనా అయిందా ఏంటి అని అన్నారు. పార్థు గారు నువ్వు భయాలు పెట్టుకోకు మాధవి, శౌర్యకేమైనా అయితే వింధ్యాని వజ్రా నుంచి విడిపించే హాస్పిటల్కి ఎవరు తీసుకొచ్చేవారు ఆలోచించు అన్నారు. దానితో ఆవిడ ఆలోచిస్తూనే శౌర్యకేం కాకూడదు అని అనుకుంటూ ఉన్నారు. నందగోపాల్ అక్కడికి వెళ్ళిపోయి వింధ్యా కోసం చూస్తూ వెళ్తుంటే వింధ్య ఎదురుగా వచ్చేసి ఇలా రా బాబాయ్ అని ఆయన చేయి పట్టుకుని విదర్ దగ్గర తీసుకొచ్చింది. ఇంతలో అనంత్ బయటకొచ్చాడు. శౌర్య విదర్ నుంచుని తన వైపే చూశారు. అనంత్ తనకి ఏం కాలేదు కానీ చాలా వీక్గా ఉంది ఎందుకో అన్నాడు. శౌర్య తనని చూడొచ్చా అన్నాడు. అనంత్ ఓ ట్వంటీ మినిట్స్లో స్రోలోకి వస్తుంది, అప్పుడు వెళ్ళి చూడండి అంటాడు. విదర్ శౌర్య భుజం మీద చెయ్యి వేస్తే శౌర్య విదర్ని హత్తుకుని నొప్పిగా ఉందా అన్నాడు.
నాకా? లేదురా, అలా ఏం లేదు అన్నాడు. కానీ భుజం దగ్గర లాగుతున్నట్టుంది విదర్కి. ఇంతలో వింధ్య నందగోపాల్ అక్కడికొచ్చి ఆ సీన్ చూసి అర్థం కాక ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. నందగోపాల్ని చూసిన శౌర్య విదర్కి దూరం జరిగి డాక్టర్ వచ్చాడు అన్నట్టు తల ఎగరేశాడు. విదర్ అటు చూసి వింధ్య నందగోపాల్ కనిపించడంతో, అరే నీకు చెప్పలేదు కదా, తను వింధ్య, ఆయన నందగోపాల్ గారు, వాళ్ళింట్లోనే మేముంటున్నాం అని చెప్పి, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అండి అన్నాడు. శౌర్య నవ్వుతూ చూస్తున్నాడు. ఇప్పటి వరకు ఉన్న వింధ్య కన్ఫ్యూజన్కి చిన్న క్లారిటీ వచ్చింది. నందగోపాల్ అవునా తను అని ఆనందంగా చెప్పబోతుంటే శౌర్య ప్లీజ్ డాక్టర్, తన భుజానికి చేతికి గాయాలయ్యాయి చూడండి అన్నాడు మధ్యలో ఆపేస్తూ. దానితో నందగోపాల్కి అర్థం కాక తలూపి విదర్తో నువ్వు ఆ గదిలోకి వెళ్ళు విదర్, వస్తానని చెప్పాడు. విదర్ సరే అని అటు వెళ్ళగానే నందగోపాల్ ఎందుకు శౌర్య తనతో చెప్పనివ్వలేదు అన్నాడు. నాన్న వాళ్ళతో ఓ ఆంటీ వచ్చారు చూసారా, ఆవిడికి ఒక్కగానొక్క కొడుకు, ఇద్దరికి సర్ప్రైజింగ్గా ఉండాలి కదా బాబాయ్, నా కోసం కత్తికి అడ్డుగా వచ్చాడు, వెళ్ళి చెక్ చేయండి అన్నాడు శౌర్య. నందగోపాల్ కూడా హా శౌర్య అని అటు వెళ్ళాడు. వింధ్య పెద్దమ్మ పెదనాన్న వచ్చేసారా అన్నయ్య అని అడిగింది. శౌర్య నవ్వుతూ కళ్ళు ఆర్పాడు. సో ఆ వజ్ర అనే పర్సన్ లేకుంటే మనం ఇప్పుడు చాలా ఆనందంగా ఉండేవాళ్ళం కదా అంది. నువ్వు బాగున్నావు కదా, అతన్ని నేనేం ఇబ్బంది పెట్టలేదు కదా అన్నాడు శౌర్య. లేదు, అయినా దాత్రి అంత ఛాన్స్ ఎక్కడిచ్చింది అన్నయ్య, నా కోసం తను అక్కడికి వచ్చింది, కానీ ఇంతవరకు మా ఇద్దరి మధ్య ఉన్న సంబంధానికి ఇంకా ఏం పేరు పెట్టలేదు మేము, అలాంటిది తను నా కోసం అంది దాత్రి ఉన్న గదివైపు చూపిస్తూ వింధ్య. నా అనుకుంటే తను అంతేరా, వెనక ముందు చూడదు అన్నాడు శౌర్య కూడా అట్టే చూస్తూ. వెంటనే చూపు మరల్చి నువ్వు కూడా తన కోసమే వజ్ర చేతికి చిక్కావు కదా అన్నాడు. అలా చిక్కకపోతే నా అన్నయ్య స్పర్శ కానీ మాటలు కానీ ప్రేమ కానీ ఇంత త్వరగా దొరికేవి కాదేమో అని వింధ్య అంది. శౌర్య thank you అన్నాడు. ఇలాంటి థ్యాంక్స్లు మన మధ్య ఉండాలా అన్నయ్య అంది. శౌర్య వద్దులే అన్నాడు. వింధ్య కూడా మరీ నీ thanks నువ్వు వెనక్కి తీసుకో అంది. సరే అన్నాడు శౌర్య. ఒకటి అడగనా అన్నయ్య, ఆత్రం అనుకో సందేహం అనుకో ఏదైనా అనుకో, దాత్రికి నీకు సంబంధం ఏంటి అంది. శౌర్య నవ్వి తెలుస్తుంది కానీ త్వరలో. ఇప్పుడు తన కళ్ళు తెరవగానే శౌర్య వచ్చాడా అని అడుగుతుంది. నువ్వు శౌర్యనా, ఎవరూ రాలేదే అని ఎవరో తెలియనట్టు అను. నిజంగానా అంటుంది తను. నువ్వు హా అను. మరి మనం ఎలా సేవ్ అయ్యామని తిరిగి ప్రశ్నిస్తుంది. అప్పుడు నువ్వు మా అన్నయ్య సేవ్ చేశాడని చెప్పు. నేమ్ నేమ్ అడగదు, ఒకవేళ అడిగింది అనుకో సూర్య అని చెప్పు అన్నాడు శౌర్య వింధ్యతో వింధ్యతో. వింధ్య చాక్లెట్ తీసుకున్న చిన్నపిల్లలా తలూపింది.
శౌర్యకి. సమయం సందర్భం వచ్చిన రోజు తను ఎవరు, తనతో నాకు సంబంధం ఏంటి అనేది చెప్తాను. అప్పటి వరకు తనని కానీ విదర్ని కానీ అడగకు అన్నాడు. వింధ్య మళ్ళీ చక్కగా తల ఊపింది. శౌర్య సరే అని దాత్రి గదిలోకి వెళ్ళి ఒక్కసారి తన చేతుల్ని ప్రేమగా తాకి తన రూపాన్ని మనసులో నింపుకొని బయటకు వచ్చేస్తాడు. అయితే శౌర్య అలా వెళ్ళాక వింధ్య విదర్ కోసం అని వెళ్ళింది. షర్ట్ తీసున్న విదర్ వింధ్యాని చూడగానే షర్ట్ వేసుకోబోయాడు. నందగోపాల్ అది చూసి, నువ్వు బయట ఉండు వింధ్య అన్నాడు. వింధ్య సరే బాబాయ్ అని సారీ అని బయటికి వెళ్ళిపోయింది. శౌర్య కూడా బయటకొచ్చాడు. వింధ్యాని చూసి తన తలపై చెయ్యి వేసి, నాకు ఎవరూ లేరు, ఒంటరి వాణ్ణి అనుకున్నా, నాకు ఒక చెల్లి ఉంది అంటే మనసంతా సంబరంగా ఉంది అన్నాడు శౌర్య నవ్వుతూ. నాకు కూడా అన్నయ్య, అండ్ తెలుసా నువ్వు ఇంత హ్యాండ్సమ్గా ఉన్నావంటే నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళని వదినా అని పిలవమంటారేమో అని భయం వేస్తుంది అంది నవ్వుతూ. చాలా పెద్ద కష్టమే వచ్చిందే అన్నాడు శౌర్య నవ్వుతూ. కదా అన్నయ్య, అందుకే నువ్వే త్వరగా వదిన్ని తెచ్చుకో అంటూనే దాత్రి ఉన్న గది వైపు చూస్తుంది. శౌర్యకి వింధ్య మాటలు అర్థమయ్యాయి. మనసులో వింధ్య అన్నాక ఆ మాత్రం అర్థం చేసుకుంటుందిలే అనుకుని ఏదో ఆలోచన వచ్చి, అయితే నీకు అర్థమైపోయిందా, బట్ ఏం ప్రయోజనం వింధ్య, నాది వన్ సైడ్ లవ్ అన్నాడు విరక్తిగా. ఏంటి అంది వింధ్య. నువ్వు చెప్పలేదా, లేక తను నిన్ను ఒప్పుకోవట్లేదా అన్నయ్య అంది. నాకు తను నచ్చగానే చెప్పాను వింధ్య, కానీ తను అస్సలు ఒప్పుకోవట్లేదు అన్నాడు శౌర్య. అవునా అంది వింతగా వింధ్య. శౌర్య అమాయకంగా అలాగే బాధగా, హా వింధ్య అవును, కానీ తన మనసులో ఇంకెవరైనా ఉన్నారా అంటే అది లేదు అన్నాడు. వింధ్య అవునా, ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ చాలన్నయ్య, తనే నా వదిన, నువ్వు ఫిక్స్ అయిపో, నువ్వే నా జీవితం అని తన చేత నేను అనిపిస్తాను కదా అంది. శౌర్యకి నవ్వు వస్తున్నా చాలా నార్మల్గా, నిజమా వింధ్య అన్నాడు. వింధ్య శౌర్య చేయి పట్టుకుని, అదిగో అన్నయ్య తను ఇలా నీ చేయి పట్టుకుని నీతో నడవడం జరుగుతుంది అంది. శౌర్య కళ్ళార్పి సరే అన్నాడు. అంతలో విదర్ బయటకొచ్చాడు. శౌర్య విదర్ని చూసి ఇప్పుడు ఎలా ఉందిరా అన్నాడు. విదర్ సమ్మగా ఉంది బావా అని ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ ఉన్నాడు. నందగోపాల్ బయటకొచ్చి టూ స్టిచెస్ పడ్డాయి భుజానికి, ఈ ఆయింట్మెంట్ అండ్ ట్యాబ్లెట్స్ వాడు విదర్ అన్నాడు. విదర్ తలూపాడు. ఆయన మళ్ళీ లోనికి వెళ్ళిపోయాడు. శౌర్య నొప్పిగా ఉందారా అని అడిగాడు. విదర్ ఒక చూపు చూసి ఊరుకున్నాడు. అంటే నొప్పిగా ఉందంటే అని దీర్ఘం తీసి వింధ్య వైపు చూసి, ఎవరో చేప కళ్ళు వేసుకొని నీ వైపు అలా చూస్తారన్నావు కదా, వాళ్ళెవరో చెప్తే వెళ్ళి తీసుకొస్తా, తనని చూస్తుంటే నీకు నొప్పి తెలియకపోవచ్చు కదా అన్నాడు. విదర్ కళ్ళు పెద్దవి చేసి బాబోయ్ వీడి వింధ్య గురించి చెప్పేస్తాడా అనుకుని వింధ్య వైపే చూశాడు. వింధ్య శిల్పానా ఏంటి విదర్ అని అంది నవ్వుతూ. దానితో శౌర్య, అయినా తను నిన్ను కొట్టిందన్నావు కదరా, పైగా పొగరన్నావు, తిడుతుందన్నావు కదా, వద్దులే బాగున్నదిలే మళ్ళీ అని కావాలని అన్నాడు శౌర్య. తిడుతుంది కొడుతుంది అనగానే వింధ్య కళ్ళతోనే తినేసేలా చూసింది. Vidar no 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 నువ్వు కాదు వింధ్య, నువ్వు కాదు అన్నాడు భయంగా. శౌర్య నవ్వి సరే నేను ఇప్పుడే వస్తాను అని బయటికెళ్ళాడు. వింధ్య విదర్ వైపు సూటిగా చూస్తూ ఎవరా అమ్మాయి అంది. ఆహా అలాంటిదేమీ లేదండి అన్నాడు విదర్. వింధ్య ఆహా అంది సాగదీస్తూ. విదర్ వెంటనే అలా ఎలా వెళ్ళి పడ్డారండి అలాంటి వాడి చేతుల్లో అన్నాడు. దానితో వింధ్య అవును మీరెలా అక్కడికొచ్చారు అంది. విదర్ బైక్ పై అండి అన్నాడు. అచ్చా నేను గాల్లో అనుకున్నానులే కానీ ఎలా వచ్చారంటే మీరెందుకు అక్కడికి వచ్చారు అని. విదర్ అదో కథలేండి అన్నాడు. కథలా చెప్పకుండా నార్మల్గా చెప్పండి అంది వింధ్య. విదర్ గుడిలో ఉండగా వాళ్ళ టీం అంతా అక్కడికి వచ్చారు. వాళ్ళంతా వింధ్య విషయమై డల్లుగా ఉన్నారు. విదర్ ఎవరి వర్క్స్ వాళ్ళకి చెప్తూ ఎందుకు అందరూ అలా ఉన్నారు, ఎక్కడ పెట్టొచ్చారు మీ మైండ్స్ని అని అన్నాడు. శిల్పాకి వింధ్య ఫ్రెండ్ కదా, సో మొత్తం వాగేసింది వెంటనే. విదర్ ఏంటి ఓ ఆడపిల్లని అలాంటి వాడు తీసుకుని వెళ్తే సైలెంట్గా ఉన్నారా ఇంట్లో వాళ్ళంతా అని షాక్ అయ్యి, అప్పుడు మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారు మరి అని అరిసి మరుక్షణం ఆలోచన చేయకుండా శిల్ప హెల్ప్తో ఒక బైక్ని తెప్పించి తను కూడా వజ్ర ఉన్న అడ్రస్కి బయలుదేరాడు. తన ధైర్యం ఏంటో మరి. విదర్కి వింధ్యాని అలా అతను తీసుకుని వెళ్ళాడని తెలిసిన దగ్గర నుంచి ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపించింది. తీరా అక్కడికి వెళ్ళేసరికి శౌర్య కనిపించాడు. శౌర్య ఇక్కడ అనుకునే లోపే తన మీదకి కత్తి దూయటం చూసి పరుగున వచ్చాడు. జరిగింది వివరంగా కాకుండా రెండు ముక్కల్లో చెప్పాడు విదర్. వింధ్య thank you అంది. విదర్ welcome అన్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.